జియో, ఎయిర్టెల్ ఈ రెండు కూడా పెంచాయి. ముందు జియో పెంచుతున్నట్టుగా నిర్ణయం తీసుకుంది, ఆ తర్వాత అదే బాటలో ఎయిర్టెల్ కూడా నిర్ణయం తీసుకుంది. దాదాపు ఇరవై ఐదు శాతం పెరగబోతోంది. జియో పెంచింది, జియో బాటలోనే ఎయిర్టెల్ కూడా నడుస్తోంది. ఒక్కో ప్లాన్పై యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు పెరుగుతోంది. జూలై మూడవ తారీఖు నుంచి ఈ పెరిగిన ప్లాన్లు అమల్లోకి రాబోతున్నాయి. పెరిగిన రేట్లపై కస్టమర్లు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మంత్లీ ప్లాన్ జియో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ ఇప్పటి వరకు మీరు వాడుతున్నట్లయితే ఇక నుంచి అది మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది. మీరు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దానికి రోజుకి టూ జీబీ డేటా కూడా ఉంటుంది. ఇక రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల ప్లాన్ను మీరు జియోలో వాడుతున్నట్లయితే అది ఇక నుంచి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది. మీరు రెండు వందల తొమ్మిది రూపాయల ప్లాన్ వాడుతున్నట్లయితే ఇక నుంచి అదనంగా నలభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. అంటే మంత్లీ ప్లాన్లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ని యాభై రూపాయలకు పెంచారు, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల ప్లాన్ను అరవై రూపాయలు పెంచారు, రెండు వందల తొమ్మిది రూపాయల ప్లాన్లో నలభై రూపాయలు పెరిగింది. ఇక మీరు రెండు నెలల ప్లాన్ని వాడుతున్నట్లయితే ఎక్కువ మంది వాడుతున్నది నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు టూ మంత్స్ ప్లాన్ తీసుకుంటే అది ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అంటే ఇక నుంచి రెండు నెలలకు వంద రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఐదు వందల ముప్పై మూడు రూపాయల ప్లాన్ వాడుతున్నట్లయితే ఇక నుంచి అది ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా మారుతుంది. మీరు అదనంగా తొంభై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు జియో కస్టమర్లు అయ్యుండి మూడు నెలల ప్లాన్ని మీరు వాడుతున్నట్లయితే మూడు నెలల ప్లాన్లో ఎక్కువగా వాడుతున్నది ఆరు వందల అరవై రూపాయల ప్లాన్. మీరు ఇప్పుడు ఆరు వందల అరవై రూపాయల ప్లాన్ వాడుతున్నట్లయితే ఇక నుంచి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ముప్పై మూడు రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు జియోలో ఏడు వందల పంతొమ్మిది రూపాయల ప్లాన్ను వాడుతున్నట్లయితే ఇక నుంచి ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అందుకు గాను నూట నలభై రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అంటే జియో కనిష్టంగా నలభై రూపాయల నుంచి గరిష్టంగా నూట నలభై రూపాయల వరకు వాటి టారిఫ్లను పెంచేసింది, రీఛార్జ్ బిల్లును పెంచేసింది.